హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ సంబంధించి TET grand test. ఇది తెలుగు సబ్జెక్ట్ సంబంధించిన క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి. జాగ్రత్తగా చూడండి, ఫాలో అవ్వండి. అండ్ వీడియో మొత్తం చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. వర్గ ద్వితీయ చతుర్థ అక్షరాలను ఏమంటారు? మహాప్రాణులు. కింది వాటిలో అంతస్థ అక్షరం గుర్తించండి. హ, హ, వ, ష. సరైన సమాధానం వ. నీటిలో పడిన తేలు తేలుతుంది. ఇది ఏ అలంకారం? నృత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస, అంత్యానుప్రాస. సరైన సమాధానం చేకానుప్రాస. ఆమె వడివడిగా కడవతో గడపను దాటించింది. ఇది ఏ అలంకారం? వృత్యానుప్రాస, యమకం, లాటానం, లాటానప్రాస, ముక్తపద గ్రస్తం. సరైన సమాధానం వృత్యానుప్రాస. ఏకలవ్యుడు అర్జునుడు వలె గురి తప్పని వీలు కాడు. ఏ అలంకారం? రూపకం, ఉపమాలంకారం, ప్రత్యక్ష అలంకారం, అతిశయోక్తి. సరైన సమాధానం ఉపమాలంకారం. మండే ఎండ నిప్పుల కొలిమి అన్నట్టు డాష్ అనే వాక్యంలో అలంకారం. ఉపమాలంకారం, రూపకం, ప్రత్యక్ష అలంకారం, అర్ధాంతరన్యాస అలంకారం. సరైన సమాధానం ఉత్ప్రేక్ష అలంకారం. ఉపమేయ ఉపమానాలకు అభేదం చెప్పే అలంకారం. ఉపమ, రూపకం, స్వభావోక్తి, అతిశయోక్తి. సరైన సమాధానం రూపకం. ఫ్రెండ్స్, నాకు తెలుగులో కొన్ని పదాలు కొంచెం పలకటానికి రావట్లేదు, తప్పులుంటే క్షమించండి, దయచేసి ఏమనుకోవద్దు. దేనిని పోలుస్తున్నామో అది ఉపమేయం, ఉపమానం, ఉపమావాచకం, సమాన ధర్మం. సరైన సమాధానం ఉపమేయం.
కింది వాటిలో అల్ప ప్రాణం సరళాక్షరాన్ని గుర్తించండి. క, ఖ, జ, ఠ. సరైన సమాధానం జ. వర్గ ప్రథమ అక్షరాలను ఏమంటారు? పురుషాలు, శ్వాసాలు, పై రెండు, నాదాలు. సరైన సమాధానాలు పై రెండు, పరుషాలు, శ్వాసాలు. నిప్పుతో తడుముతున్నాడు. దీనిలో ఏమి లోపించింది? యోగ్యత, ఆకాంక్ష, ఆసక్తి, పైవన్నీయు. సరైన సమాధానం యోగ్యత. చెట్టు పెరిగింది అనేది ఏ క్రియ? అకర్మకం, సకర్మకం, క్రియారహిత, కర్తరహిత. సరైన సమాధానం అకర్మకం. ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల అది వేరే వాళ్ళకి షేర్ అవుతుంది, వాళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటారు లేని వాళ్ళు. కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వానలు కురిసి పంటలు పండాయి. ఇది ఏ అసమాపక క్రియ? క్వార్థకం, శత్రుర్థకం, చేదర్థకం, అభ్యర్థకం. సరైన సమాధానం క్వార్థకం. విమల వంట చేస్తూ టీవీ చూస్తుంది. ఇది ఏ అసమాపక క్రియ? క్వార్థకం, శద్రర్థకం, చేదర్థకం, అభ్యర్థకం. సరైన సమాధానం శత్రర్థకం. రెండు పాదాలలో నడిచే సాహిత్య ప్రక్రియ. ద్విపద, ముత్యాల పదాలు, మంజరి ద్విపద, ద్విపద మంజరి. సరైన సమాధానం ద్విపద.
ప్రస్తావన మున్నడి అని ఏ ప్రక్రియకు పేరు? పీఠిక, గల్పిక, పేరడి, వచన కవిత. సరైన సమాధానం పీఠిక. భావం ప్రధానంగా కవితాత్మక పంక్తులతో సాగేది. ప్రబంధ కవిత, పద్య కవిత, గేయ కవిత, వచన కవిత. సరైన సమాధానం వచన కవిత. అనుభూతి చిత్రణ కంటే అనుభవ ప్రకటనకు, భావదృష్టికి ప్రాధాన్యత ఇచ్చేది. గేయం, పురాణం, శతకం, గల్పిక. సరైన సమాధానం గల్పిక. వర్జన ప్రాధాన్యత గల సాహితీ ప్రక్రియ ఏది? కథానిక, శతకం, ప్రబంధం, వచన కవిత. సరైన సమాధానం ప్రబంధం. ఈ కింది వానిలో ప్రబంధ ప్రక్రియలో చేరని గ్రంథం? వసుచరిత్ర, హరివంశం, మనుచరిత్ర, పారిజాతపహరణం. సరైన సమాధానం హరివంశం. సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రించేది? గల్పిక, కథానిక, గేయ కవిత, పురాణం. సరైన సమాధానం కథానిక. కేవలం మాత్రగణ సహితమైన రచన ఏది? ప్రబంధం, గేయ కవిత, వచన కవిత, అనువాద కవిత. సరైన సమాధానం గేయ కవిత. కథా కథానిక ప్రాధాన్యం ఉండేది? గల్పిక, వ్యాసం, వచన కవిత, ఇతిహాసం. సరైన సమాధానం ఇతిహాసం.
భూషణ వికాస శ్రీధర్మపుర నివాసం మకుటంతో వెలువడిన శతకం. నారాయణ శతకం, నరసింహ శతకం, నరహరి శతకం, నృకేసరి శతకం. సరైన సమాధానం నరసింహ శతకం. ఫ్రెండ్స్, కొన్ని పదాలు పలకటానికి రావట్లేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, సర్దుకోండి. దయచేసి తిట్టుకోవద్దు ఎవరు కూడా. నేను తెలుగు టీచర్ని కూడా కాదు, అందుకే నాకు కొన్ని పదాలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. దయచేసి ఎవరు తిట్టుకోవద్దు, అర్థం చేసుకోండి. తొలి తెలుగు సాహిత్య ప్రక్రియ. సత్యదూత, దేశాభిమాని, శోభ, సుజన రంజని. సరైన సమాధానం సుజన రంజని. భాగవత పురాణంలో ప్రధాన అంశం. భగవంతుని లీలలు, శ్రీకృష్ణ తత్వం, భక్తి, వేదాంతం. సరైన సమాధానం భక్తి. వేదాల హృదయాలను విప్పి చెప్పేవి. ఇతిహాసాలు, శతకాలు, పురాణాలు, ప్రబంధాలు. సరైన సమాధానం ప్రబంధాలు. బసవ పురాణంలోని ఛందస్సు. ఉత్పలమాల, కంద, ద్విపద, తేటగీతి. సరైన సమాధానం ద్విపద. గజల్ ప్రక్రియకు తెలుగులో ప్రాచుర్యం కలిగించినవారు. సినారే, గురజాడ, కరుణశ్రీ, దాశరథి. సరైన సమాధానం సినారే. గీత లెక్కలు చేసింది. ఇది ఏ వాక్యం? సామాన్య వాక్యం, సంయుక్త వాక్యం, సంశ్లిష్ట వాక్యం, క్రియారహిత వాక్యం. సరైన సమాధానం సామాన్య వాక్యం. వాక్యంలో పదాలు దగ్గర చేరి ఉండే లక్షణం. యోగ్యత, ఆసక్తి, ఆకాంక్ష, పైవన్నీ. సరైన సమాధానం ఆసక్తి.
కింది వానిలో నిత్య బహువచనం కేలు, ఇరులు, కుప్పిగంతులు, తేలు. సరైన సమాధానం కుప్పిగంతులు. దూప అనే తెలంగాణ పదానికి అర్థం ఆకలి, దప్పిక, ఆయాసం, హారతి. సరైన సమాధానం దప్పిక. డింగ్ డాంగ్ వాదాన్ని ప్రతిపాదించిన వారు మ్యాక్స్ ముల్లర్, నార్వే యాస్కుడు, చామ్స్కీ. సరైన సమాధానం మ్యాక్స్ ముల్లర్. భాషణ వల్ల సంక్లిష్ట వ్యవస్థయే భాష అని నిర్వచించినది Hackett, Hegel, Simon Potter, Grierson. సరైన సమాధానం హాకెట్. ద్విపార్శ్వ ఉపకరణానికి ఉదాహరణ మాత్రకలు, తేలుబొమ్మలు, వ్యంగ్య చిత్రాలు, నమూనాలు. సరైన సమాధానం వ్యంగ్య చిత్రాలు. నటరాజ డమరుక శబ్దం నుంచి ఆవిర్భవించిన మహేశ్వర సూత్రాల సంఖ్య 12, 16, 14, 18. సరైన సమాధానం 14 అంటే 14. పూపువాదానికి మరో పేరు యూహోవాదం, డింగ్ డాంగ్ వాదం, అనుభవవాదం, టక్ టట్ వాదం. సరైన సమాధానం టట్ టట్ వాదం.
వ్యాకరణ బోధన ఉద్దేశం: భాషా జ్ఞానం, సాహిత్య జ్ఞానం, పుస్తక జ్ఞానం, విషయ జ్ఞానం. సరైన సమాధానం భాషా జ్ఞానం. డాల్టన్ పద్ధతికి మరో పేరు? వైయక్తిక పద్ధతి, నియోజన పద్ధతి, విష్టి పద్ధతి, ప్రకల్పన పద్ధతి. సరైన సమాధానం ప్రకల్పన పద్ధతి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు చాలా చాలా thank you. And ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉంది టెట్కి, తెలంగాణ టెట్కి సంబంధించి. బాగా ప్రాక్టీస్ అవ్వండి, తక్కువ సమయం ఉంది కాబట్టి. ఎగ్జామ్ కూడా చాలా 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 బాగా రాయాలని కోరుకుంటున్నాను. All the best.